మనకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా విఘ్నులు, తెలివైన వాళ్ళు, ఇది మనం అనుకుంటాం.
హ్మ్.
కానీ వీళ్ళ తెలివితేటలకు ఒక దాన్ని ఏమంటారు, ఒక తెర మీడియా అడ్డేస్తుంటుంది. ఇక్కడ రాష్ట్రంలో జరిగేటటువంటి డెవలప్మెంట్స్లో కేంద్రము పాత్రే 100కి 70 నుంచి 80% 2014 నుంచి కూడా.
హ్మ్. అవును.
2014 నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అనేక అభివృద్ధి పనులకి కేంద్రము మాత్రమే కారణం.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వాలు సంపాదించడానికి ఏముందని ఇక్కడ బేసిక్గా ఏమీ లేని రాష్ట్రం అని మనమే చెప్తాం కదా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ మరి ఎక్కడి నుంచి నడుస్తున్నది రాష్ట్రం అంటే ఒకటి లోన్ల ద్వారా నడుస్తుంది, జరుగుతున్న development only because of central అంతే.
హ్మ్. హ్మ్. అవును. అవును.
మనం మన సొంతది పంచాయతీలకు రోడ్లు వేసుకోలేకపోతున్నాం.
అవును. హ్మ్.
ఇవాళ రోజున కేంద్ర ప్రభుత్వం 6,000 నుంచి 10,000 చేస్తున్న వాళ్ళు అతి ప్రచారం చేసుకోవాలా. మనం ఇదే 5,000 ఇచ్చామంటే రచ్చ రచ్చ చేసి వదిలిపెడతాం.
హ్మ్. అవును. అదే కదా!
ఇవాళ చూడండి, రాష్ట్రంలో జరిగిన ఏ పనిలో కేంద్రం సంబంధం లేదు. మధ్యాహ్న భోజన పథకం కేంద్రమే పెడుతుంది.
హ్మ్. అవును.
ఎవడో ఒక గొట్టంగాడు వస్తాడు వెంటనే ఈ మాట, మోడీ గారి జేబులోంచి డబ్బులు పెడుతున్నాడా అని.
హ్మ్.
ఏం మన నాయకుల జేబుల్లో నుంచి డబ్బులు ఏమైనా పెడుతున్నాడా?
హ్మ్.
ఇడి జేబులోంచి కూడా డబ్బులు ఏం పెట్టడుగా.
హ్మ్.
వాళ్ళు పన్నులతోనే కడతారు, వీళ్ళు పన్నులతోనే కడతారు ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే మనకిక్కడి నుంచి వెళ్ళే జిఎస్టీలో 50% మనకి జిఎస్టీ వచ్చేస్తుంది.
హ్మ్. అవును.
పైగా
హ్మ్.